Power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం Hari Hara Veera Mallu. ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏ దయాకర్ రావు ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ కు జోడిగా నిధి అగర్వాల్ నటిస్తున్నారు. తాజాగా Hari Hara Veera Mallu సినిమాకు సంబంధించి చిత్ర బృందం అదిరిపోయి అప్డేట్ ఇచ్చింది. ఈ సినిమా నుంచి మంచి వినాలి లిరికల్ సాంగ్ ను విడుదల చేసింది.
maata vinali గురుడా maata vinali, maata vinali మంచి maata vinali.
వీరమల్లు మాట చెబితే వినాలి అంటూ సాగే ఈ పాటను పవన్ కళ్యాణ్ స్వయంగా ఆలపించడం విశేషం. లిరికల్ సాంగ్లో పవన్ కళ్యాణ్ విజువల్స్ ఆకట్టుకుంటున్నాయి. ఈ సినిమాకు కీరవాణి సంగీతం అందించారు. ఈ పాటను ఈ నెల ఆరున విడుదల చేస్తామని గతంలో మేకర్స్ ప్రకటించారు. కానీ వాయిదా పడింది. సంక్రాంతి కానుకగా పద్నాలుగున సాంగ్ ప్రోమోను రిలీజ్ చేసిన చిత్ర బృందం పూర్తి పాటను ఈ నెల పదిహేడున రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. గతంలో నాలుగైదు చిత్రాల్లో పాటలు పాడిన పవన్ మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత ఈ సినిమాలో పాట పాడడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ప్రస్తుతం ఈ పాట యూట్యూబ్లో ట్రెండ్ అవుతోంది. ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు.